ఇలాంటి pubs or breweries or whatever వాళ్ళు రన్ చేస్తున్నాయి కూడా ఉన్నాయి. మరి ఎవరిది ఇక్కడ తప్పు?
సమాజాన్ని కాపాడుతాము అని యువతకు ఒక యువతకు మేము జాబులు ఇప్పిస్తాము, లేకపోతే మేము ఇది చేస్తాము అది చేస్తాము అని చేసి ప్రజలను పథకాల పేరుతో సోమరిపోతులను చేస్తూ యువతను రాంగ్ దిశగా, అంటే వాళ్ళ డైరెక్షన్ని చేంజ్ చేస్తూ అందులో పాల్గొనే వాళ్ళు మన నేతలు అని చెప్పడానికి ఈరోజు సిగ్గుపడాల్సి వస్తుంది.
ఓట్లు వేయించుకొని
అంటే ఎవరినైతే బంగారు భవిష్యత్తుకి తీర్చిదిద్దాల్సిన నేతలు ఏదైతే అమెండ్మెంట్స్ ఫాలో అవ్వడానికో కొత్త కొత్త ఎలా మన దేశాన్ని పరిణతి చెందించాలి అని అనుకోకుండా వీళ్ళను మా డబ్బు కోసం మా ఒక వంద కోట్ల ఒక వంద అంటే వన్ క్రోర్, నాకైతే ఒక టెన్ క్రోర్స్ అంటాను, దాన్ని దాపి ఒక రెండు కోట్లు, రెండు ఇల్లులు, రెండు కార్లు దాపించి ఇన్నిన్ని వేల కోట్లు ఏ నాకు ఇప్పటికీ నా మనసుకి నాకు అర్థం కాంది అంటే ఏం చేస్తారు, ఎందుకంత అగ్రెసివ్?
ఇంకా ఏం చేసుకుంటారు?
అండ్ మీ పవర్ మీది నిలబెట్టుకోవడం కోసము ఇప్పుడున్న యువతను భ్రష్టు పట్టించడంలో వీళ్ళు మెయిన్ రోల్ అని చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడాల్సి వస్తుంది. ఈ వీడియో ఎవరైతే చూసినా కూడా at least I really feel that ఇంత మాత్రము ఇంత మాత్రము మీకు పిల్లలున్నా, మీరు సమాజం మీద నిజంగా గౌరవం ఉన్నా, భారతదేశంలో పుట్టినందుకు, అంటే భారతదేశం కల్చర్ is so different మా, it's two different. ఎందుకంటే మన కల్చర్లో ఉన్న బ్యూటీ ఎక్కడా లేదు. ఒక రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టే ఒక కల్చర్లో మనం ఈరోజు పాశ్చాత్య దేశం నుంచి తీసుకునే ఈ పబ్బుల కల్చర్ని, ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని, it's like totally అంటే ప్రతి ఒక్క ఈవెంట్ని ఎలా క్యాష్ చేసుకుందాము. ఇప్పుడు మీరు ఒక్కసారి అండి, మనకి రోజు థమ్స్అప్ యాడ్ వస్తుంది. థమ్స్అప్ ఈరోజు పుట్టిందా అండి? రోజు కోకో కోలా ఏదో యాడ్స్ వస్తుంటాయి, లక్స్ సోప్ యాడ్స్ వస్తుంటాయి. Do you think like మనకు తెలీదా? బట్ ఎక్కడ మరిచిపోతామో అని కొన్ని క్రోర్స్ అండి అడ్వర్టైజ్మెంట్స్కి, అంటే హీరోలను పెట్టి, అది మంచిది కాదు అన్నా మన సినిమా హీరోలు యాడ్స్ ఇవ్వడం అనేది
అనే మళ్ళీ వాళ్ళు ఆ యాడ్స్ చేస్తారు ఆ హీరోస్, మళ్ళీ పక్కకు వచ్చి మేము తాగము అలాంటివి అని చెప్పేసి ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉంటారు.
వాళ్ళు తాగ్
I don't
absolutely right. That's what నేను ఎప్పుడూ చాలా మీటింగ్స్లో, అంటే when I used to give a business meetings, motivational speeches, ఇన్స్పిరేషనల్గా నేను చెప్పేదాన్ని, మీరు పిచ్చిగా లక్స్ సోప్ వాడతారా అండి ఐశ్వర్యరాయ్? లక్స్ సోప్కి యాడ్ ఇస్తారు అంటే మనం పోయి సబ్బు అంటే లక్స్ అనే మైండ్కి వెళ్ళి, పాతోళ్ళు అయితే ఒక లక్స్ లక్స్ సబ్బు కొనుక్కరా అంటారు, అది రెగ్జోనా కొనుక్కొచ్చిన వాడతారు, సబ్బు అంటే Lux.
how foolish. Lux Lux
So ఇలాంటి ఒక సర్ఫ్, సర్ఫ్ is అనేది అసలు సర్ఫ్ బ్రాండ్, డిటర్జెంట్ పౌడర్ కాదు.
అవును, Powder, yeah yeah
So that's how like we got you tuned. What you see, what you see you'll pick up. అసలు ఎన్ని చూస్తున్నాం రోజుకి, ఎంత కన్ఫ్యూజన్, ఎంత ఓవర్లోడెడ్ మెసేజ్, ఎంత ఓవర్. ఇప్పుడు మీరు ఒక ఫోటో పెట్టారు, నాకు అసలు తాహత లేకపోయినా స్తోమత లేకపోయినా నేను ఆ పని చేయాలి సోషల్ మీడియాలో, I need to go to that place.
అంతే
ఈరోజు ఇంట్లో thirty first night for example, because ఈరోజే అయింది కాబట్టి, ఈరోజు నేను థర్టీ ఫస్ట్ నైట్ ఎక్కడ పోకుండా ఇంట్లో ఉన్నాను అంటే I'm a poor fellow.
అంతే
I don't have friends. I'm like నన్ను పిట్టిగా చూస్తారు. అంటే లైక్ ఏ ఈమెకి ఎవరు లేరా, కన్స్ కల్చర్ లెస్, సోషలైజింగ్ తెలియదు, ఈమె వేస్ట్, తాగకపోతేనైతే ఇంకా బక్వాస్, Not modernised.
అంటే కల్చర్లెస్. అంతే.
ఏ అవునా, నీకు అసలు ఎంజాయ్ చేయడం తెలీదు. These are the things we face. అంటే ఎంత అన్కామన్ భ్రష్టు పట్టే థింగ్ని ఎంత నార్మలైజ్, ఎంత కల్చర్డ్గా, ఎంత సోఫిస్టికేటెడ్గా, ఎంత స్టైలిష్గా చెప్పడం అనేది నిజంగా కూడా చాలా, అంటే నాకు రోజు రోజుకి అంటే like I have so much to say to youth. I know మీరు చాలా బారిన పడుతున్నారు, అంటే మీడియాకి కానీ లేకపోతే దీనికి అన్ని బారిన పడి నిజంగా వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనదండి, మన మన సోషల్ మీడియాది. అంటే మనకి ఏదైతే మనం ఈ నెట్వర్క్స్లలో చెప్తున్నామో, ఎందుకంటే I request all the youth ఏంటంటే it's the time మీరు మీరే సెల్ఫ్గా బయటపడాలి. Don't wait for anything. ఎందుకంటే బయట కూరలు చాచి ఉన్నదండి మింగేయడానికి వీళ్ళ ఒక జీవితాన్ని, వీళ్ళ ఒక భవిష్యత్తుని.
ఎస్,
సో కాబట్టికే వీళ్ళు వీళ్ళే ఓన్గా they have to fight, because అది మీ జీవితం, ఎవరి మీదో బ్లేమ్ చేయొద్దు. I know నేను రీజన్స్ చెప్తున్నాను, but it is a time for you to set your own goals and come out of it. పేరెంట్స్కి చాలా కష్టం ఉందండి. పేరెంట్స్ తప్పు ఉంది, తప్పు లేదని నేను చెప్పట్లే. కొంతమంది పేరెంట్సే అలా చెయ్యటం వల్ల పిల్లలు దాన్ని చూసి వెళ్తున్నారు. కానీ పేరెంట్స్ చాలా బాగా ఉన్న పేరెంట్స్ పిల్లలు కూడా.
అలాగే.